యెమన్లో మల్టీఫోల్డ్ క్రైసిస్ తాండవిస్తోంది. మీకు ఒకవైపు అంతర్యుద్ధం, సివిల్ వార్, మరోవైపు యెమన్ ఎకానమీ దెబ్బతిని ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ధ్వంసమై ఉంది. యెమన్లో ఫెమైన్ లైక్ కండిషన్స్, క్షామం లాంటి పరిస్థితులు ఉన్నాయి. వివిధ దేశాలు తమ తమ ప్రయోజనాల కొరకు ఆపరేట్ అవుతు చేస్తున్నారు. నార్థన్ పార్ట్ ఆఫ్ యెమన్లో హూతీలు అధికారంలో ఉన్నారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో యెమెన్ క్యాపిటల్ సానాతో సహా నార్థన్ పార్ట్ను హూతీలు క్యాప్చర్ చేసుకున్నారు. హూతీలకు ఇరాన్ మద్దతుగా ఉంటుంది. ఇక సదరన్ యెమన్లో ప్రెసిడెన్షియల్ లీడర్షిప్ కౌన్సిల్ నాయకత్వంలో ప్రభుత్వము సౌదీ అరేబియా మిలిటరీ కోయలేషన్ మద్దతుతో పనిచేస్తూ వచ్చింది. సౌదీ అరేబియా యెమన్లకు మధ్య చాలా కాలం ఘర్షణలు జరిగాయి. ఒక దశలో సౌదీ అరేబియన్ హూతీలకు మధ్య, హూతీలు సౌదీ ఆరామ్కో ఆయిల్ కంపెనీపై కూడా దాడి చేశారు. కానీ సౌదీ అరేబియాకు ఇరాన్కు మధ్య చైనా మధ్యవర్తిత్వంతో డీల్ కుదిరాక కాస్త సౌదీ హూతీల మధ్య ఘర్షణ కూడా చల్లబడింది. ఈ సదరన్ యెమన్లో ఉన్నటువంటి ప్రెసిడెన్షియల్ లీడర్షిప్ కౌన్సిల్ ప్రభుత్వానికి సౌదీ మిలిటరీ కోalition మద్దతుగా ఉండగా ఈ మిలిటరీ కోalitionలో యుఏఈ కూడా ఉంది. కానీ ఈలోగా సౌత్ యెమన్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, సౌత్ యెమన్లో ఇది ఇంటర్నేషనల్లీ రికగ్నైజ్డ్ గవర్నమెంట్, దీనికి వ్యతిరేకంగా సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్ అని వేర్పాటువాద సంస్థ మొదలైంది. ఇది సౌత్ యెమన్ను సెపరేట్ కంట్రీగా చేయాలి అని. నైన్టీన్ నైంటీ కన్నా ముందు సౌత్ యెమన్ సెపరేట్ కంట్రీగా ఉండే కనుక సౌత్ యెమన్ను స్వతంత్ర దేశంగా ప్రకటించాలి అంటూ సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్ తమ యాక్టివిటీ, మిలిటరీ యాక్టివిటీ మొదలుపెట్టింది. ఇటీవల సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్ UAE మద్దతుతో ఏకంగా ప్రభుత్వ బలగాలను ఓడిస్తూ ప్రెసిడెన్షియల్ లీడర్షిప్ కౌన్సిల్ అధికారిక ప్రభుత్వ కంట్రోల్లో ఉన్న కీలకమైన ప్రాంతాల్ని సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్ క్యాప్చర్ చేసుకుంది. ఒక దశలోనైతే సౌత్ యెమన్ను పూర్తిగా క్యాప్చర్ చేసుకునే దశగా సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్ వెళ్ళింది. సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్ ఇటీవల కూడా ప్రకటించింది, రెండేళ్లలో సౌత్ యెమన్ ఏర్పడుతుంది, దీనికి అడ్డుపడితే వెంటనే మేము సౌత్ యెమన్ సెపరేట్ కంట్రీ ఏర్పాటు చేసుకుంటామని. ఈ దశలో సౌత్ సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్ కోసమని యుఏఈ సరఫరా చేసినట్టుగా ఆరోపించబడుతున్న ఆయుధాలు సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్ ఆధీనంలో ఉన్న సౌత్ యెమన్ ప్రాంతానికి చేరాయి. వెంటనే సౌదీ అరేబియా ఆ పోర్టు పైన దాడి చేసి ఆ ఆయుధాల కన్సైన్మెంట్ పైన అటాక్ చేసింది. సౌదీ అరేబియా ఆరోపణ ఏంటంటే యుఏఈ పంపించిన ఆయుధాలు ఇవి సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్కు, వీరు తమ మిలిటరీ కోalition మద్దతుతో పనిచేస్తున్న ప్రెసిడెన్షియల్ లీడర్షిప్ కౌన్సిల్ పైన పోరాటం చేస్తున్నారు కనుక దీన్ని అంగీకరించే ప్రసక్తే లేదు. యమన్ విడిపోకూడదు, సౌత్ యమన్ నార్త్ యమన్గా యమన్ మొత్తం ఒకే దేశంగా ఉండాలి, ఎందుకంటే తమ దేశ భద్రతకు ఇది ముప్పుగా వాటిల్లుతుంది అని సౌదీ అరేబియా రంగంలోకి దిగింది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ని హెచ్చరించింది, సౌదీ అరేబియా హెచ్చరించింది. Saudi Arabia backed government presidential leadership council ప్రభుత్వం కూడా హెచ్చరించింది. దీంతో సౌదీ అరేబియా బలగాలు కూడా రంగంలో దిగాయి. సౌదీ అరేబియా ఎయిర్ ఫోర్స్ యుద్ధ విమానాలు ఒకవైపు సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్ టార్గెట్ల పైన బాంబింగ్ చేస్తుంటే, అధికారిక ప్రభుత్వ ప్రెసిడెన్షియల్ లీడర్షిప్ కౌన్సిల్ తాను కోల్పోయిన ప్రాంతాన్ని తిరిగి ఆక్రమించుకోగలిగింది. యుఏఈ సౌదీ అరేబియా హెచ్చరికల తర్వాత మేము ఈ దీన్ని యమన్ నుంచి పూర్తిగా ఉపసంహరించుకుంటామంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక అనివార్య పరిస్థితుల్లో సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్ నాయకత్వాన్ని సౌదీ అరేబియాతో చర్చలకు బయలుదేరింది. కానీ ఈలోగా సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్ను నాయకత్వం వహిస్తున్న చీఫ్ సౌదీ అరేబియాకు వెళ్ళే విమానం ఎక్కలేదు. తర్వాత వార్తలు వచ్చాయి ఏంటంటే అతను యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు వెళ్ళిపోయాడు. సో ఇప్పటికీ కూడా యుఏఈ సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్కి మద్దతు, సౌదీ అరేబియా ప్రెసిడెన్షియల్ లీడర్షిప్ కౌన్సిల్కి మద్దతు. సౌదీ అరేబియా సహకారం లేకపోతే ఇప్పటికీ సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్ ప్రభుత్వాన్ని బలగాలను ఓడించి సౌత్ యమన్ ఇండిపెండెంట్ కంట్రీగా ప్రకటించుకునేది. యుఏఈ విత్డ్రా అయి సౌదీ అరేబియాతో ఘర్షణ పెట్టుకోలేక యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ విత్డ్రా అయింది. కానీ యుఏఈ మద్దతు ఇప్పటికీ సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్కే ఉందని అంటున్నారు. ఇక సౌదీ అరేబియాకు చేరిన S T C Southern Transition Council delegation మేము ఆ సంస్థనే మూసేస్తున్నట్టుగా ప్రకటించారు. కానీ రియాలిటీ ఏంటంటే సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్కు చెందిన యుఏఈలో ఉన్నవారు మాత్రం అది నిజం కాదు, మా సంస్థ ఇంకా పనిచేస్తుంది అని ప్రకటించారు. దీంతో నార్థన్ యమన్లో హూతీలు, సదరన్ యమన్లో Saudi backed presidential leadership council, U A E పరోక్ష ప్రత్యక్ష మద్దతు కలిగిన సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్ ఇప్పుడు యమన్ను ఒక రకంగా మూడు ముక్కలాట ఆడుతున్నాయి. సో ఇప్పటికీ తాత్కాలికంగా బ్యాటిల్ ఫీల్డ్ అడ్వాంటేజ్ రావచ్చు. ఒక దశలో సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్కి వచ్చింది. సౌదీ అరేబియా రంగ ప్రవేశంతో మీకు ఈ ప్రెసిడెన్షియల్ లీడర్షిప్ కౌన్సిల్ మళ్ళీ పైచేయి సాధించింది. కానీ ఈ సిచ్యువేషన్ మాత్రం వొలటైల్గానే కొనసాగుతుంది. ఎప్పుడైతే తమను యునైటెడ్గా వ్యతిరేకిస్తున్న సౌత్ యెమన్లోని శక్తులు సౌదీ అరేబియా బ్యాక్డ్ సదా presidential leadership council, U A E backed southern transition council వీళ్ళే కొట్టుకునే వరకు హూతీలు సహజంగానే నార్థన్ పార్ట్లో తమ బలాన్ని మరింతగా కన్సాలిడేట్ చేసుకున్నారు. సో ఇలా ఈ సివిల్ వార్ దానికి వెనకాల ఒకవైపు సౌదీ అరేబియా, ఒకవైపు యుఏఈ, మరోవైపు ఇరాన్. సో మూడు బలమైనటువంటి రాజ్యాలు యెమన్లోని మూడు రకాల శక్తులకు మద్దతు ఇవ్వడం వల్ల ఇవాళ యెమన్ తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. అంటే ఇంటర్నల్గా హూతీలు, presidential leadership council, southern transi transition council, హూతీలకి ఇరాన్ మద్దతు, సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్కి యుఏఈ మద్దతు, ప్రెసిడెన్షియల్ లీడర్షిప్ కౌన్సిల్కు సౌదీ అరేబియా మద్దతు. హూతీలు నార్థన్ యెమన్లో అది స్థావరంగా కలిగి ఉన్నారు. సదరన్ యెమన్లో ఆధిపత్యం కొరకు presidential leadership council, southern transition council పోటీ పడుతున్నాయి. ఎవరికి ఫైర్ పవర్ ఎక్కువ ఉన్నప్పుడు వారు కాస్త ఎక్కువ టెరిటరీని క్యాప్చర్ చేసుకుంటున్నారు. అల్టిమేట్గా ఎవరికీ ఫైనల్ విజయం అయితే రాలేదు. సో సదరన్ యెమన్లోని ఫోర్సెస్ డివైడ్ అయి ఉండడం హూతీలకు నార్థన్ యెమన్లో బలాన్ని పెంచుతున్నాయి. ఇప్పటికైనా దీనికి పరిష్కారం ఏంటంటే సదరన్ సౌదీ అరేబియా, యుఏఈ, ఇరాన్లో కలిసి అటు హూతీలను, ఇటు ప్రెసిడెన్షియల్ లీడర్షిప్ కౌన్సిల్ను, ఇటు సదరన్ ట్రాన్సిషన్ కౌన్సిల్ ముగ్గురిని కూర్చుండబెట్టి ఒక నెగోషియేటెడ్ సెటిల్మెంట్, ఒక federal Yemen, united Yemen, united federal Yemen ఏర్పాటు చేయడం తప్ప పరిష్కారం లేదు. ఎందుకంటే లేకపోతే యెమన్ రెండు దేశాలుగైనా విడిపోతుంది. పోనీ అప్పటికైనా పరిష్కారం ఉంటుంది అంటే అప్పటికీ సివిల్ వార్ తప్పదు. సో అన్లెస్ ఒక ఫెడరల్ యెమన్ ఏర్పాటు చేసే దిశగా కనుక మూడు రాజ్య దేశాలు, ఇక్కడ ఎక్స్టర్నల్ ప్లేయర్స్గా ఉన్న సౌదీ, యుఏఈ, ఇరాన్లు ఏకాభిప్రాయానికి వస్తే తప్ప సాధ్యం కాదు. లేకపోతే తమకున్న మిలిటరీ అడ్వాంటేజ్ దొరికినప్పుడు, టాక్టికల్ అడ్వాంటేజ్ దొరికినప్పుడు ఒకరిపైన ఒకరు ఆధిపత్యాన్ని చెలాయిస్తారు. అల్టిమేట్గా యెమనీ ప్రజలు మాత్రం ఈ అంతర్యుద్ధం వల్ల ఫెమైన్, క్షామ పరిస్థితుల్ని, ఆర్థికపరమైన విధ్వంసాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది.